andhra pradesh లో ఎన్నికలు దగ్గర పడుతున్న నేపథ్యంలో సర్వేలన్నీ పుట్టుకొస్తున్నాయి. మేము చెప్పిందే నిజం, ఇదే కరెక్ట్ అంటూ అనేక ఫేక్ సర్వేలు వెలుగులోకి వస్తుంటే కొన్ని కొన్ని మాత్రం మంచి వ్యూహాత్మకమైన సర్వేలు కూడా వెలుగులోకి రావడం మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఇప్పుడు మీరు చూడబోయే ఈ సర్వే లెక్కలు చూసినా, వాళ్ళ గ్రాఫ్ చెబుతున్న విధానాలు చూస్తున్న ఒక్కసారిగా కంగు తినక తప్పదు, ఇదేంద్రబై అని ఆశ్చర్యపోక తప్పదు. చాణక్య స్ట్రాటజీస్ andhra pradesh సర్వే andhra pradesh పై ఓ సర్వే బయటపెట్టింది. రాబోయే కొద్ది రోజుల్లో 2024 ఎన్నికల్లో అసలు గెలిచేది ఎవరు, విజేతను ఎవరు అనేది ఇప్పుడే ప్రకటించింది ఈ సర్వే. తెలంగాణలో కాంగ్రెస్ గెలుపు, వైసీపీ నవరత్నాల ప్రభావం, చంద్రబాబు అరెస్టు తదనంతరం పరిణామాలు, కుల సమీకరణలు, తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి కట్టడం, ప్రభుత్వ వ్యతిరేకత, సంక్షేమ పథకాల రూపంలో సానుకూలత తదుపరి అంశాలతో ఏపీ వ్యాప్తంగా సర్వే చేపట్టిందంటూ సదర సంస్థ చెప్పుకొస్తుంది గట్టిగా. అయితే ఇక్కడే మరో ఆశ్చర్యం ఏంటంటే, రాష్ట్ర వ్యాప్తంగా 175 సీట్లకు గత కొద్ది రోజులుగా తాము చేపట్టిన సర్వే ఫలితాలను ఇదిగో ఈ చాణక్య స్ట్రాటజీ సంస్థ వెలువడిస్తూ టీడీపీ జనసేన ఇద్దరు కలిసి కూటమి ఏకంగా 115 నుంచి 128 సీట్లు వస్తాయంటూ సర్వే తేల్చేసింది. దీంతో ఇప్పుడు సర్వేలో ఉన్న పనిచేసే వ్యక్తులే ఆశ్చర్యపోయే పరిస్థితి వచ్చింది. అధికార పార్టీకి కేవలం 42 నుంచి 55 సీట్లే పరిమితం అవుతుందట. 18 సీట్లలో హోరాహోరీ ఫైట్ నడుస్తుందట. అయితే 4 నుంచి 7 సీట్లు ఇతరులకు దక్కే అవకాశం ఉందని తేల్చి చెప్పింది ఈ సర్వే. ఉమ్మడి జిల్లాల వారీగా ఈ సర్వే ఫలితాలను సదరు సంస్థ బయటపెట్టింది. వాస్తవానికి ఇక్కడ అసలు టీడీపీ బలమే టీడీకి లేదని, జనసేన బలం కూడా లేదని వాళ్ళే సొంతంగా అధికారికంగా వాళ్ళు చేసే పనులతో ప్రజానికంకు బయట పెడుతున్నారు. మాకు దమ్ము లేదయ్యా, అందే అందరం కలుస్తున్నామని వాళ్లకు వాళ్ళే చెబుతున్నప్పటికీ ఇదిగో ఇలాంటి కొన్ని సర్వేలు ప్రజానికంను పూర్తిగా అయోమయంను నింపే పరిస్థితి వస్తుంది. ఇక్కడ ఆశ్చర్య కలిగించిన విషయం ఏమిటంటే, గతంలో కూడా తెలంగాణలో మొదట బీఆర్ఎస్ వస్తుందని చెప్పిన ఈ చాణక్య సర్వే ఆ తర్వాత ఎగ్జిట్ పోల్స్లో మాత్రం కాంగ్రెస్ గెలుస్తుంది అని గట్టిగా చెప్పింది. ఇక్కడ వాళ్ళ అంచనా ఏదైనా టైము సిచ్యువేషన్ బట్టి దూకుడుగా ముందుకెళ్తారు ఈ సర్వే సంస్థలు. ఏదో చెప్పింది ఏదో అవుతుందన్నది కాదు, అసలు ప్రజలు వెళ్ళాలి, ఓటు వెయ్యాలి. ప్రజల నాడిలో ప్రజల మనసులో ఏముందో వీళ్ళు చెప్పగలరా? 100 మందినో 1000 మందినో తీసుకున్నంత మాత్రాన దాని యావరేజ్గా ముందుకెళ్తే మాత్రం ఏపీలో ఇప్పుడు అసలు పనికే రాదు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఎల్లో మీడియా చేస్తున్న దుష్ప్రచారంను ఎప్పటికప్పుడు తిప్పికట్టడంలో జగన్ విజయం సాధిస్తున్నారు. కానీ నార్మల్ పీపుల్కి కానీ సామాన్య రాజకీయ అనుభవం లేని వ్యక్తులకు కానీ తెలిసేది అనిపించేది ఒకటే, అదేంటంటే టీడీపీ కూటమి కట్టారు కదా, ప్రశాంత్ కిషోర్ చంద్రబాబును గెలిచాడు కదా, లోకేష్ యువగళం అయిపోయింది కదా, అన్నీ ఓకే అవుతున్నాయి కదా, వాళ్ళే గెలుస్తారులే ముగ్గురు అని ఇలా పిచ్చి లెక్కలతో చెబుతుంటారు. పేద ప్రజల ఇంటికి చెప్పిన మాట, ఇచ్చిన కట్టుబడి అన్నీ నెరవేర్చుకుంటూ రేపు ఎన్నికలకు వస్తుంది జగన్ గారు. ఆషామాషిగా ఏదో తప్పు మాటలు చెప్పలేదు, ఏ మాట వెనక్కు పోలేదు. చిన్న చిన్న మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రతి అంశానికే కాదు, చెప్పని అనేక అంశాల్లో విజయం సాధించిన జగన్ ప్రజల ముందుకు ఓట్లు గట్టిగా అడుగుతూ ఎప్పటి నుంచో ఇంటింటికి గడప గడపకు ఎమ్మెల్యేలను పంపుతున్నారు, మంత్రులను పంపిస్తున్నారు. మా పార్టీ చేసిన మంచేంటో వివరిస్తూ వాళ్ళంతా కూడా ముందుకెళ్తున్నారు. ఇలా ఒకటి రెండు అని కాదండి, అనేక సందర్భాల్లో పేద ఇంటికి సంక్షేమాలు అందాయి. నిరుపేదలు ఎవరూ కూడా సంక్షేమం రాకుండా ఇంట్లో లేరు. గత గడిచిన 5 ఏళ్లలో ప్రతి వాళ్లకు ఎంతో అంత లబ్ధి జరిగింది. చెప్పింది చేశాడు, ఇంకేం కావాలి? మొత్తం అందరూ తెచ్చి ఇంట్లో కిలోలోకైతే బంగారం అయితే ఎవరూ పెట్టలేరు. అలా అని ఇప్పుడు చంద్రబాబు టీడీపీని నమ్మితే వాళ్ళకు వాళ్ళకే పొందనా లేదు. చంద్రబాబు గడిచిన 14 ఏళ్ళు ఏం చేశాడు? 40 ఏళ్ల ఇండస్ట్రీ అని చెప్పుకునే చంద్రబాబు ఇలాంటి ఒక్కటి కూడా జగన్ చేసిన కేవలం 5 ఏళ్లలో జగన్ గారు చేసిన ఈ ఒక్క స్కీమ్ కూడా ఎందుకు ఆయన పాలు పంచుకోలేదు? ఇంతవరకు కూడా ఇలాంటి ఆలోచన కానీ ఐడియాస్ కానీ ఎందుకు ఆయనకు ఇంప్లిమెంట్ చేయలేదు? ఎప్పుడో హైదరాబాద్ నేనే చేశా, విశాఖపట్నాన్ని నేనే నీళ్లు తెచ్చా అంటే కుదరదు. మార్క్ అనేది ఉండాలి, ప్రజానికమే మాట్లాడుకోవాలి మనం తప్ప అది. కానీ ప్రజలు తక్కువ మాట్లాడుకొని చంద్రబాబు ఎక్కువ చెబుతుంటాడు డబ్బాను. ఇలాంటి డబ్బాలు చూసి చూసి ప్రజానికం విసిగిపోయింది. ఒకటే ఒకటి ప్రజలు ఆలోచిస్తున్నారు ఇప్పుడు. నిజంగా కళ్ళు మూసుకుంటే నా ఇంటికి ఏదైనా మంచి జరిగిందా లేదా, అది జగన్ చేశాడా చంద్రబాబు పక్కన పెడితే, ప్రభుత్వం ప్రస్తుతం గడిచిన 5 ఏళ్లలో ఉన్న ప్రభుత్వం మా ఇంటికి ఏదైనా మంచి చేసిందా లేదా, నేను ఆశించిన మేరకు ఫలితాలు నా ఇంటికి వచ్చాయా లేదా అన్నది ప్రజలు ఆలోచించాలి. నీ ఇంటికి మేలు జరిగితే చాలు స్వామి, నువ్వు పోయి ఎవరికి ఓటేస్తావు వాళ్ళకి. నీకు మేలు జరిగినా నువ్వు పోయి టీడీపీ కూటమికో ఇంకోరికో ఓటేస్తానంటే వేసుకో, కానీ ఆ తర్వాత చిత్తశుద్ధి అనేది నీ మనసులో కానీ నీ ఆలోచనలో కానీ ఉండదు. అది నిన్ను పతనానికే దారితీస్తుంది. ఏదేమైనప్పటికీ ఏ జీవితంలో ఎక్కడ ఎప్పుడైనా కూడా మార్పు సహజమే. కానీ andhra pradesh లో గడిచిన 5 ఏళ్ల నుంచి వచ్చిన పెను మార్పు మరింత గొప్పగా ముందుకు రావాలన్నా, మరింత గొప్పగా విజృంభించాలన్నా ఇంకా గొప్పగా పరిపాలించాల్సిన అవసరం ఉంది. కాబట్టి రాబోయే కాలంలో మళ్ళీ జగన్ గారు గడిచే 20-30 ఏళ్ళు, వచ్చే 20-30 ఏళ్ళు ఆయన ముఖ్యమంత్రి హోదాలో ఉంటే కనుక రాష్ట్రమే అగ్రస్థానంలో ఉంటుంది, దేశంలోనే నెంబర్ 1గా ఉంటుంది. కేవలం 5 ఏళ్లలో ఎన్నో అవార్డులు, కేంద్రం నుంచి ఎన్నో ప్రశంసలు. ఇదంతా చూస్తుంటే కేవలం ఆయన చేసిన అప్పెంత అంటే 1,73,000 కోట్లు మాత్రమే. గడిచిన చంద్రబాబు నాయుడు గారు 5 ఏళ్లలో చేసింది 2,53,000 పైచిలుకే. మరి జగన్ గారి కన్నా ఎక్కువ అప్పు చేసినప్పటికీ పేదలకు ఒక్కరికి లబ్ధి అయితే చెందలేదు. పైగా పెద్ద పెద్ద భారీ స్కాములు, ఇట్లా చేసేస్తా అట్లా చేసేస్తా ఏపీని అని ఏమీ చేయక ఆగం చేశారు. మళ్ళీ ఆగమవుతారు ప్రజలారా, చంద్రబాబు టీడీపీ ఓటమి కూటమి అని పోతే. ఏదేమైనప్పటికీ ఆచితూచి అడుగులేయండి. ఈసారి జగన్ గారిని రక్షించుకుంటే గనక ఏపీకైతే తిరుగులేదు రాబోయే కాలం అంతా కూడా.